ప్రయాణం చేసి ఇప్పుడే మీరు చాలా వరకు సాధించుకున్నారు. సాధించుకోవాల్సినవి తక్కువలో ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు అన్నీ కూడా మేనిఫెస్టో రూపంలో బ్రహ్మాండంగా చెప్పారు. చెప్పినవి చేశాం, చెప్పకుండా కూడా చేశాం. ఈ పరిస్థితులన్నీ కూడా తెలుసు. మన ఎలక్షన్ విషయంలో ఇప్పుడు మాట్లాడుకొని దశ దిశ పోలింగ్ బూత్ ఏజెంట్స్ మూల స్తంభాలు లాంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకి సందేశం ఇవ్వాల్సిందిగా గౌరవ పెద్దలు, మిత్రులు, మన శ్రేయభిలాషి IT and municipal శాఖ మంత్రి వర్యులు తారక రామారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you. గౌరవనీయులు పెద్దలు, సీఎం ఇక్కడ లేరు, వేరే కాడు. గౌరవనీయులు పెద్దలు, మీ అందరి అభిమాన నాయకులు అభిమాన నాయకులు శేర్లింగంపల్లి శాసనసభ్యులు, మళ్ళీ తిరిగి మీ ప్రేమతో, మీరు కూర్చోరాదు, మీరు కూర్చుంటే నేను కూడా మాట్లాడచ్చు. బయట జావు, బయట జావు, కూర్చోండి. మళ్ళీ తిరిగి మీ అందరి ఆధారాభిమానాలతో డిసెంబర్ మూడు తారీఖు నాడు తిరిగి బంపర్ మెజారిటీతో కాబోయే ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ ఆరికపూరి గాంధీ గారు, వేదిక పైన ఉన్న గౌరవనీయులైన కార్పొరేటర్లకు, మాజీ కార్పొరేటర్లకు, డివిజన్ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, వేదిక పైన